మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ప్రధానంగా మేము ఈరోజు లోకేష్ బాబు గారిని కలవడానికి ఉద్దేశం ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులుగా మేము గత 4.5 సంవత్సరాలు, దాదాపుగా 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. అయినను నేటికి కూడా గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసేటువంటి కార్యదర్శులు వారు వారి యొక్క విధులు ఏంటో తెలియని పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఉన్నటువంటి సచివాలయాల్లో 8-10 మంది సిబ్బంది ఉన్నారు. ఆ సిబ్బందిలో ఎవరో ఒకరు వివిధ కారణాల చేత వాళ్ళ యొక్క విధులకు హాజరు కాకపోతే ఆ విధులను ఆ కన్సర్న్డ్ సెక్రటరీకి బదలాయింపు చేయకుండా వేరే సెక్రటరీలకు బదలాయింపు చేస్తున్నారు. ఈ విధమైనటువంటి ఈ పనులు చేపించడం వల్ల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మానసికంగా కృంగిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా కార్యదర్శులను గ్రామ వార్డు సచివాలయాల్లో వారి యొక్క విధులను నిర్వర్తించే విధి విధానాలను రూపొందించకపోవడం నేటికిని ఇది చాలా హాస్యాస్పదం అని చెప్పేసి ఇలాంటి సమస్యలు ఎన్నో కోకొల్లలుగా రాష్ట్రం మొత్తంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. సో అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయాలకు నేటికిని కూడా చట్టబద్ధత లేదు. మేము ఏ ఏ శాఖ కింద పనిచేయాలో, ఏ శాఖ కింద పని చేయకూడదో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సమస్యను ఎదుర్కొంటున్నారు. అయితే మేము ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలను మేము వివరించిన విధంగా ఆయనకు తెలియజేసి వీలైనంత త్వరగా గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను పరిశీలించి పరిష్కరించాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా ప్రొవిజన్ డిక్లరేషన్ టైంలో 9 నెలల శాలరీస్ ఇవ్వకుండా నిలిపివేయడం జరిగింది. ఆ అరియర్స్ను కూడా ఇవ్వవలసిందిగా, ఇంక్రిమెంట్లు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వాళ్ళు జీవితాంతం సెక్రటరీలుగా ఉండాలేమో అనేటువంటి ఒక అభద్రతా భావం. ఎందుకంటే వారికి ప్రమోషన్ ఛానల్ లేదు, జాబ్ చార్ట్ లేదు. సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి మా యొక్క సమస్యలను విన్నవించుకోవడానికి రావడం జరిగింది. నా పేరు doctor Maddileti, ward welfare and development secretary, Kurnool municipal corporation, Kurnool.
ఈరోజు మేము గౌరవ మంత్రివర్యులు శ్రీ nara lokesh గారిని కలవాలని వచ్చిన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి వివిధ విభాగాలకు చెందినటువంటి కార్యదర్శులంతా కూడా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి వాటిని వీలైనంత త్వరగా పరిష్కరింపజేయాలనే ఉద్దేశంతో వచ్చాము. ముఖ్యంగా ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యమైన కాలానికి సంబంధించి మొదటి రెండు దఫాలకు సంబంధించి మొదటి దఫాకు సంబంధించి 9 నెలలు, అదే విధంగా రెండో దఫాలు ఎన్నికైన వాళ్ళకి 5 నెలలకు సంబంధించినటువంటి అరియర్స్ రావడం కానీ, అలాగే ప్రతి విభాగానికి సంబంధించినటువంటి సెక్రటరీలకి ఖచ్చితమైనటువంటి ప్రమోషన్ ఛానల్, దాంతోపాటు ఖచ్చితమైనటువంటి జాబ్ చార్టు, అలాగే ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు అన్నింటినీ కూడా గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకొచ్చి వీలైనంతగా గ్రామ కార్యదర్శులకు సంబంధించినటువంటి సమస్యల్ని మానవతా దృక్పథంతో పరిష్కరించడంతో పాటు ఈ ప్రభుత్వము నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా వీలైనంత త్వరలో మాకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని పాదుకొల్పే విధంగా మంత్రివర్యులు చేస్తారనేటువంటి ఆశతో వచ్చాము. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నా పేరు చంద్రయ్య.